మంచి సినిమా తీశాడు బార్బరిక్. నేను పాపం ఆ డైరెక్టర్ కూడా చాలా మంచి డైరెక్టరు. 100 సార్లు చెప్పా, గురు ఆ టైటిల్ బార్బరిక్ అంటే అదేదో బార్బిక్యూ లాగా ఉంది, ఎవరికి అర్థం కాదు, నువ్వు ఆలోచించని 100 టైటిల్స్ పంపించా. రోజు ఒక టైటిల్ చెప్తే ఎక్కదేమో అని లోగోస్ రాసి పంపించేవాడిని. మంచి సినిమా తీసి చూడలేదని చెప్తూ కొట్టుకున్నాడు. నాకు చాలా బాధ అనిపించింది. అంతేగాని సినిమాలు మానేస్తా, నేను రాను, ఎవరిని చూడొద్దు, చొక్కా ఇప్పతీసి తిరుగుతా, బూతులు మాట్లాడతారు, ఏంటి అసలు ఇది? ఏ కల్చర్ ఎటు వెళ్ళిపోతుంది? ప్రతి సినిమాకి చూస్తున్నా, మనం ఏదన్నా కొంచెం కాంట్రవర్షియల్గా మాట్లాడితే సినిమా వెళ్తుంది, బూతులు మాట్లాడితే సినిమా చూస్తారు.
హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. నిన్న Director Maruthi ఓ సినిమా ఫంక్షన్కి వచ్చి ఒక సెన్సేషనల్ కామెంట్ చేశాడు. ప్రస్తుతం tollywood లో ఇదే ప్రకంపనలు రేపుతుంది. ముఖ్యంగా ఆయన మాట్లాడిన దాంట్లో చాలా వాస్తవాలు కూడా ఉన్నాయి. మొన్న ఒక డైరెక్టర్ తను తీసిన సినిమాకి ప్రేక్షకులు థియేటర్లోకి రాలేదని బాధపడుతూ తన చెప్పుతో తాను కొట్టుకున్నాడు. ఆ సినిమా పేరు త్రిబాణధారి బార్బారిక్. అయితే ఈ విషయాన్ని మారుతి నిన్న ఓ సినిమా ఫంక్షన్ వేదికను చేసుకొని మాట్లాడాడు. మనం సినిమా తీస్తే ప్రేక్షకులు థియేటర్లోకి రావాలంటే క్వాలిటీ కంటెంట్ని మనం ఇవ్వగలగాలి. ముఖ్యంగా ఆ డైరెక్టర్ చాలా మంచి సినిమా తీశాడు, కానీ అది జనాల్లోకి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే ఆ టైటిల్. నేను ఆయనకు చెప్పాను, నేను చాలా టైటిల్స్ కూడా రాసి పంపించాను, అది కాకుండా లోగో డిజైన్ చేసి కూడా ఆయనకు చేసి పంపించాను. కానీ ఆయన మైండ్లో మాత్రం ఆ బార్బారిక్ బార్బారిక్ అనేదే మైండ్లో ఉండిపోయింది. అలా ఆ టైటిల్ పెద్ద మైనస్ అయ్యింది. ఆ తర్వాత ఆయన చెప్పుతోని కొట్టుకున్నాడు. అలా చెప్పుతోని కొట్టుకుంటే ప్రేక్షకులు సినిమా థియేటర్కి రారు కదా. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటే చాలామంది బూతులు మాట్లాడుతూ ఉన్నారు, షర్ట్స్ విప్పేస్తున్నారు. ఇలా ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి దర్శకులు, కొంతమంది నటులు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు, ఇలాంటి చిల్లర చిల్లర మాటలు, బూతులు మాట్లాడుతూ ఉంటూ ఈ కల్చర్ని అంతా ఎక్కడికో తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా నేను ఆ రోజుల్లో తీసినటువంటి బస్ స్టాప్ కానీ, ఈ రోజుల్లో మూవీ కానీ నేను డబుల్ మీనింగ్ డైలాగులతో తీసినప్పుడు చాలామంది నన్ను తిట్టుకున్నారు. ఆ తర్వాత వాటిని పక్కన పెట్టి మంచి సినిమా తీయడానికి ప్రయత్నం చేశాను. ఇక ఇప్పుడు రాజాసాబ్ సినిమా తీస్తున్నాను. ఒక ఫెయిల్యూర్లో ఉన్న డైరెక్టర్కి ప్రభాస్ లాంటి ఒక పాన్ ఇండియా స్టార్ ఎలా సినిమా ఇస్తాడు అని చెప్పి చాలామంది అనుకున్నారు. దానికి కారణం ప్రభాస్ నన్ను నమ్మారు, మనం మంచి కంటెంట్ను క్వాలిటీతో ఇస్తామనే నమ్మకం ఉంది కాబట్టి ఇవాళ రాజాసాబ్ సినిమాకి 400 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు అని చెబుతూ, ఇలా సినిమాని ఒక క్వాలిటీ, ఒక కంటెంట్తో చేయాలి కానీ ఇష్టానుసారంగా షర్ట్స్ విప్పేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, థియేటర్కి ప్రేక్షకులు రాకపోతే తిట్టడం అనే కల్చర్ రోజు రోజుకు పెరుగుతుంది. ఇది సరైన ప్రమోషన్ కాదు అంటూ ఆయన చేసిన కామెంట్స్ అయితే, దీనికి వెంటనే ట్విట్టర్లో అయితే చాలామంది పాజిటివ్గా మారుతికి సపోర్ట్గా కామెంట్లు పెడతా ఉంటే, కొంతమంది మాత్రం మీలో దమ్ము లేకున్నప్పుడు ఇలాంటి లత్కోర్ సినిమాలు తీస్తూ మీరు ప్రేక్షకులకు వదిలితే, అదే కాకుండా వందల కోట్లు ఖర్చు పెట్టి సినిమాలు తీస్తున్నారు, హీరోలకు భారీగా రెమ్యూనరేషన్ ఇస్తూ సినిమా ఇండస్ట్రీని సర్వనాశనం చేస్తున్నారని కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆయన మాట్లాడిన దాంట్లో చాలా చాలా వాస్తవాలు ఉన్నాయి. మీరు చూస్తే విజయ్ దేవరకొండ ఫస్ట్ సినిమా టైంలో అర్జున్ రెడ్డి సమయంలో ఎంత బూతు మాట మాట్లాడాడు, అది కూడా ఒక కాలేజీ సంబంధించినటువంటి ఫంక్షన్ పెట్టుకొని, అంటే ఆ సినిమా ప్రమోషన్ ఒక కాలేజీ ప్రాంగణంలో జరిగింది, దానికి అందరు స్టూడెంట్స్ వచ్చారు. అలాంటి సమయంలో ఒక చాలా దారుణమైన మనం మాట్లాడలేని ఒక బూతు మాట్లాడి దాన్నే ట్రెండ్ చేసి, అదేవిధంగా V Hanumantharao Congress party senior నాయకుడు, ఆయనను టార్గెట్ చేసుకుని తాతయ్య అంటూ ఆయన పైన వెకిలి మాటలు మాట్లాడుతూ చాలా చిల్లరగా చేసేసి దాన్ని ఒక ట్రెండ్ చేసి పారేశారు. ఆ తర్వాత ఇదేదో బాగుందని చెప్పేసి కొంతమంది హీరోలు కూడా ఫాలో అవడం మొదలుపెట్టారు. అంటే అర్జున్ రెడ్డి సినిమాకి అది బాగా పనికొచ్చింది ఆ ప్రమోషన్ అని చెప్పి ఇక అక్కడి నుంచి మొదలైంది. ఇక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లలో బూతులు మాట్లాడడం, ఇక చిన్న చిన్న సినిమాల ప్రమోషన్స్ అయితే ఇంకా దారుణంగా ఉంటున్నాయి. ఇక చాలా వెకిలిగా చేస్తూ ఉన్నారు, చిల్లర చిల్లరగా చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదనేది నిన్న మారుతి మాట్లాడింది. దాంట్లో పర్ఫెక్ట్, ఆయన చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. సినిమాను కంటెంట్ నమ్ముకొని సినిమాలు తీయాలి, అదేవిధంగా మంచి అవుట్పుట్ని ప్రేక్షకులకు అందించాలనే ఉద్దేశం ఆయా సినీ దర్శక నిర్మాతల మీద ఉంటుంది, సేమ్ టైం హీరోల మీద కూడా ఉంటుంది. కానీ అవన్నిటిని పక్కన పెట్టి ఏదో అప్పటికప్పుడు కథలు రాసేసి నిర్మాత దొరికాడు కదా అని చెప్పేసి ఆ సినిమాలు తీసేసి ఆ హార్డ్ డిస్కులు పట్టుకొని తిరుగుతూ ఆఖరికి రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకులు చూడలేదని చెప్పి చెప్పులతో కొట్టుకోవడమో లేకుంటే ప్రేక్షకులు నిందిస్తే ఏమొస్తుంది? అది కరెక్ట్ కాదనేది మారుతి చెప్పింది. మారుతి చెప్పిన దాంట్లో 100% వాస్తవం ఉంది. ప్రస్తుతం అదే జరుగుతుంది కూడా.